తెలంగాణ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షులుగా ఎవరికి అవకాశం దక్కబోతోంది? ఇగో ఇది ప్రతిరోజు వినబడుతున్నటువంటి ప్రశ్ననే. ఇక రేపు మాపు రేపు మాపు అని కూడా మొత్తానికి జరుపుకోవచ్చు. ఇప్పుడు ఫైనల్గా నేడు లేదా రేపు ప్రకటించే ఛాన్స్, అంటే మనం ఇప్పుడు వార్త చెప్పుకుంటున్న సమయానికి కూడా ప్రకటించే అవకాశం కూడా లేకపోలేదు. బీజేపీ టీ బీజేపీకి కొత్త చీఫ్, ఇప్పటికే కసరత్తు పూర్తి, ఎవరికి అవకాశం దక్కుతుందనేది అని ఉత్కంఠ. సో ఆల్రెడీ కసరత్తు కూడా పూర్తయింది, పేరు కూడా షార్ట్ లిస్ట్ అయిపోయింది, ఫైనల్ అయిపోయినట్టు కూడా తెలుస్తుంది. టీ బీజేపీకి కొత్త అధ్యక్షుడు రానున్నారు. ఇప్పటికే అధిష్టానం పేరును ఫైనల్ చేయగా నేడు లేదా రేపు అధికారికంగా ప్రకటించే అవకాశం అయితే ఉంది. అవకాశం ఎవరికి దక్కుతుందోనని ఆశావాహుల్లో ఉత్కంఠ అయితే నెలకొంది. మొత్తంగా తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా ఎవరికి అవకాశం దక్కుతుందో చూడాలి. బీజేపీ స్టేట్ చీఫ్ ఎంపిక తుది అంకాన్ని చేరింది. నేడో రేపో పార్టీ అధ్యక్షుడి పేరు ప్రకటించడానికి పార్టీ జాతీయ నాయకత్వం అయితే సిద్ధమైంది. ఇందుకు అనుగుణంగా కసరత్తును కూడా పూర్తి చేసినట్టు సమాచారం. పార్టీ అధ్యక్షుడి పేరుపై ఇప్పటికి అధికార నాయకత్వం ఒక అంచనాకు వచ్చినట్టు తెలుస్తోంది. అయితే పేరు ప్రకటించడానికి సమయం తీసుకుంటున్నట్టుగా సమాచారం. బీజేపీ అధికారంలోకి వచ్చే అవకాశాలు మెరుగ్గా ఉన్న రాష్ట్రాల్లో తెలంగాణ కూడా ఒకటిగా ఆ పార్టీ అగ్రనాయకత్వం గుర్తించింది. ఈ నేపథ్యంలో అధ్యక్షుడిని ఆచితూచి ఎంపిక చేయాలని అయితే నిర్ణయించారు. అధ్యక్ష ఎన్నికకు ఇన్ఛార్జిగా శోభా కారంద్లాజే. సో పార్టీని పవర్లోకి తీసుకొచ్చే నాయకత్వ లక్షణాలు, అందరినీ కలుపుకుపోవడం, అన్ని ప్రాంతాలకు సుపరిచితుడై స్థాయి హోదా ఉన్న నాయకుడిని స్టేట్ చీఫ్గా ఎంపిక చేయాలని అధిష్టానం నిర్ణయించినట్టుగా తెలిసింది. దీనిలో భాగంగా అధ్యక్షుడి పేరును రాష్ట్రానికి చెందిన కీలక నేతలైన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, పార్లమెంటరీ బోర్డు సభ్యుడు లక్ష్మణ్, కేంద్ర మంత్రి బండి సంజయ్లకు చెప్పి వారితో నామినేషన్ వేయించాల్సిందిగా సూచిస్తారని సమాచారం. కేంద్ర మంత్రి శోభా కరంద్లాజేను పార్టీ రాష్ట్ర రాష్ట్ర అధ్యక్షుడు ఎన్నికకు సంస్థాగత ఎన్నికలకు ఇన్ఛార్జ్గా నియమించారు. ఈ నేపథ్యంలో ఆమె హైదరాబాద్కు వచ్చి అధినాయకత్వం సూచించిన నాయకుడి నుంచి నామినేషన్ అయితే స్వీకరిస్తారు. అనంతరం ఒకటే నామినేషన్ దాఖలు అయినందున అధ్యక్షుడు ఏకగ్రీవంగా ఎన్నికైనట్టు కేంద్ర నాయకత్వం అధికారికంగా ప్రకటిస్తుంది. అయితే ఇదంతా అధికారిక ప్రక్రియ అని పార్టీ కీలక నేతలు చెబుతున్నారు. మైనా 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 పార్టీ ఏంది? మైనా పార్టీ అధ్యక్షుడు ఏమవుతారని ఎవరవుతారని పార్టీ కేడర్తో పాటుగా నాయకులు, ఇతర పార్టీ నేతలు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అధ్యక్షుడి ఎంపిక ఉత్కంఠను రేపుతోంది. ప్రధానంగా అధ్యక్షుడి అధ్యక్ష పదవికి పోటీలో ఏ ఎంపీలు ముందుండడం విశేషం. ఇద్దరు ముగ్గురు మినహా మిగిలిన ఎంపీలందరూ కూడా తమకు పార్టీ అధ్యక్షుడు పోస్ట్ కావాలని ఆశతో ఉన్నారు. ఆశావాద దృక్పథంతో ఉన్నారు. అధ్యక్షుడి ఎన్నిక అనంతరం కేంద్ర మంత్రివర్గంలోకి మరొకరి ఛాన్స్ ఉంటుందని అయితే సమాచారం. స్టేట్ చీఫ్ పోస్టుకు పోటీలో ఎంపీలంతా పార్టీలో కొత్త పాత బీసీ ఓసీ ఈక్వేషన్స్ మధ్య అధ్యక్షుడి పోటీ నడుస్తుందని పార్టీ లీడర్లు అయితే అంచనా వేస్తున్నారు. ఇప్పటికీ కేంద్ర మంత్రిగా రెడ్డి ఉన్నందున ఆ వర్గానికి ఎంతవరకు అధ్యక్ష పదవి ఇస్తారనే సందేహాన్ని పార్టీ నేతలు వ్యక్తం చేస్తున్నారు. పార్టీలో అన్ని వర్గాలకు సమన్వయం చేయడం, మిగిలిన వర్గాలకు కూడా న్యాయం చేయడం అవసరమనే ఉద్దేశంతో బీసీలకు ప ఇవ్వచ్చని విశ్లేషిస్తున్నారు. సో బీసీలకు కనుక ఇస్తే అక్కడ ఈటల రాజేందర్కి అయితే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది.